ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కొంతమంది ఫోన్ చేసి చాలామంది మెసేజ్లు పెట్టినారు, పటిక కట్టు చెప్పండి స్వామి అని అడుగుతున్నారు. ఇంతకుముందే ఒక వీడియోలో చెప్పాను పటిక కట్టు, కానీ ఇంకా ఏదైనా వేరేగా పటిక కట్టు ఉంటే చెప్పండి స్వామి. పొంగించకుండా అంటే పటికని పొంగించకుండా కట్టేటువంటి కట్టు. నల్ల ఉమ్మెత్త గింజలు, నల్ల ఉమ్మెత్త గింజలు ఎక్కడైనా దొరుకుతుంది, దాన్ని సేకరించుకోవాలి. సుమారుగా మూడు వందల గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాములు అయితే సరిపోతుంది. ఈ నల్ల ఉమ్మెత్త గింజలు తీసుకొచ్చి ఎంత కావాలంటే నిమ్మ నీరు, నిమ్మ పులుసు, నిమ్మ నీరు, నిమ్మ రసము వేసుకుని నూరుకోవాలి. కనీసం మూడు జాములు నూరాలి. ఇక్కడ మూడు జాములు నూరాల, నాలుగు జాములు నూరాల అని ఎందుకంటామంటే దాంట్లో ఉండేటువంటి ఆ పప్పు బాగా నలిగిపోవాలి. నిమ్మరసం వేసుకుంటూ ఉండాల, నూరుతూ ఉండాలి, చిక్కగా వచ్చేంత వరకు మూడు జాములు. అట్లా నూరినప్పుడే ఇది దేంట్లోకైనా దూరేదానికి, జారణ అయ్యేదానికి సాధ్యమవుతుంది. ఏ పదార్థంలో అయినా జారణ కావాలంటే అది ఆటమ్ లెవెల్లో, మాలిక్యూల్ లెవెల్లో అది పనిచేయాలి. అట్లా నూరుకున్నటువంటి మూడు జాములు నిమ్మరసంతో నూరుకున్నటువంటి నల్ల ఉమ్మెత్త గింజల్ని ముద్ద చేసి దాని మధ్యలో ఒక యాభై గ్రాములు పటికని, యాభై గ్రాములు పటికని మధ్యలో పెట్టి బాగా సీల్ చేయాలి. సీల్ సీల్ ఎలా చేయాలి అంటే బట్ట చుట్టి తర్వాత మట్టిని లేపించాలి, మట్టి సీల్ వేసేయాలి. ముందుగా బట్ట చుట్ట చుట్టుకోవాలా, పైనుంచి మట్టి సీల్ వేయాలి. మట్టి సీల్ వేసి వేసి నీటిలో ఆరబెట్టాలి, బాగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఆ ముద్దని నాలుగు పిడికల, కింద ఒక కింద ఒక పిడిక, పైన కింద ఒకటి రెండు పిడికలు పెట్టుకుని పైన ఇంకో రెండు పిడికలు, అట్లా నాలుగు పిడికల సన్న పుటాలు పెట్టుకుంటూ రావాలి. ఎన్ని? తొమ్మిది పుటాలు పెట్టాలి. తొమ్మిది పుటాలు పెట్టిన పెట్టిన తర్వాత దాన్ని తీసి పెనం మీద వేస్తే అది కట్టిపోయి ఉంటుంది. ఉమ్మెత్త గింజలతో చాలా వాదం ఉంది. ఇదే ఉమ్మెత్త గింజలతో ఇంగ్లీకాన్ని కూడా కట్టుకోవచ్చు. ఇంగ్లీకాన్ని కట్టుకోవాలంటే ఉమ్మెత్త గింజల్ని నవాచారపు తైలం, నవాచారపు జైనీర, లేకపోతే జైనీర నుంచి తీసినటువంటి ఉప్పులు, ఇట్లా ఒక మూడు వందల గ్రాములు మూడు వందల గ్రాములు ఉమ్మెత్త గింజలు, నల్ల ఉమ్మెత్త గింజల్ని బాగా నూరుకొని ఐదైదు గ్రాములు ఇంగ్లీకం, అంటే ఇరవై గ్రాముల ఇంగ్లీకాన్ని ఐదైదు గ్రాములుగా విభజించి ఐదైదు గ్రాములు, ఒక గ్రాము అటు ఇటు అయినా పర్వాలేదు, మధ్యలో పెట్టి ముద్ద చేసి ఇరవై పిడకల పుటం పెట్టుకున్నట్టయితే ఇంగ్లీకం కూడా కట్టిపోయి ఉంటుంది. అటువంటి ఇంగ్లీకాన్ని రసము గంధకము రసము గంధకము నిమ్మరసంతో నూరుకుని, కనీసం అంటే ఇది కూడా ఒక జామ్ నూరుకోవాల్సింది. ఇది నూరుకునేటప్పుడు కొంచెం కొంచెం నవాచారం, ఇంగిలికము ఐదు గ్రాములు ఉంది, దానికి ఎంత వేసుకోవాలి, రసము ఐదు గ్రాములు, గంధకము ఐదు గ్రాములు, దాంట్లో ఒక ఐదు గ్రాములు నవాచారం వేసుకోవాలి. నవాచారం వేసుకుని ఇట్లా నూరాలి, బాగా నూరాలి. నూరి నిమ్మకాయ రసంతో నూరి దాని కవచం ఇచ్చి కట్టిండేటువంటి ఉప్పు ఒక కేజీ పట్టేటువంటి ఒక కుండను తీసుకుని ఈ యొక్క ముద్దని మధ్యలో పెట్టి పైన కింద కట్టినటువంటి ఉప్పును వేసి సీల్ చేసి ఆరబెట్టి దీన్ని ఇరవై నాలుగు గంటలు సన్న మంటలో పుటం పెట్టాలి. అప్పుడు ఆ ఇంగ్లీకం పనికొస్తుంది. పుటాలు కావాల్సింటే పెంచుకోవచ్చు, ఏడు రోజుల వరకు పెంచుకోవచ్చు. కానీ పొద్దున్నే ఒక ఆరు గంటలకి పుటం పెడితే సాయంత్రం ఆరు గంటలకి ఆ పుటాన్ని అంటే ఆ మంటను ఆర్పేయాలి. మళ్ళా ఆరు గంటలు ఈ సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ పొద్దున్నే ఆరు గంటల వరకు సంఘశీతలం కావాలి. ఇలా ఏడు రోజులు పుటం పెట్టుకుంటే బ్రహ్మాండమైనటువంటి కలర్ వస్తుంది. ఈ ఎపిసోడ్లోనే మూడు వాదాల గురించి చెప్పాను. ఒకటి పటిక కట్టు, ఇంకొకటి ఇంగ్లీక కట్టు. ఆ ఇంగ్లీకాన్ని సింధూరంగా ఎలా మార్చుకోవాలి, ఇంగ్లీక సింధూరం అంటే ఏడు రోజులు అయిన తర్వాత దాన్ని ఇంగ్లీకాన్ని నూరుకొని దాన్ని వెండి పైన వేస్తే వెండిలో పాలు కట్టేయి బ్రహ్మాండమైనటువంటి కలర్ని ఇస్తుంది. సులువుగా చెప్పండి సులువుగా చెప్పండి అంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇది కష్టం లేనిదే ఏది సాధ్యం కాదు, కష్టపడితేనే. ఎందుకంటే సులువు అంటే ప్రయత్నం చేస్తాను. ఇంకొక రకమైనటువంటి ఇంగ్లీక్ ఇంగ్లీక కట్టు, ఇది మూలికతోనే. మూలికతో చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. ఈ మూలికతో చేసేటువంటి వాదాలన్నీ కూడా సాధువాదం. ఈ ఇంగ్లీకానికి ఇంగ్లీకపు కట్టుకి కావాల్సిండేటువంటిది కట్లెస్ రేడు చెక్క. రేడు చెక్క అంటే ఈ అడవిలో దొరికేటువంటి రేడు చెక్క, హైబ్రిడ్ కాదు. తర్వాత ఊడగ చెక్క. వీటి రెండు బెరడిని తీసుకురావాలి. బెరడిని తీసుకొచ్చి దంచి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా దంచుతా రావాలి. రసము వేరువేరుగా తీసుకోవాలి. కనీసం అదొక రెండు రెండు లీటర్లు, ఇదొక రెండు లీటర్లు బెరడు రసము. ఈ బెరడు రసము రెండింటిని వేరువేరుగా తీసుకుని రెండిట్లో కూడా రెండు లీటర్లకి కనీసం అంటే వంద గ్రాములు వంద గ్రాములు నవాచారం నవాచారం వేసి కలిపెడితే అది కరిగిపోతుంది. రెండు లీటర్లు అంటే నీళ్ళు ఎక్కువ పోసి దంచి తీసుకుంటే తీసుకోవడం కాదు, కషాయం అందా రావాలి ఆ బెరడు నుంచి వచ్చినటువంటి నీరు.
అట్లా అదొక లీటరు ఇదొక లీటర్ తీసుకుంటుంది. ఒక చిన్న ఇనుప కడాయి కడాయి తీసుకుని దాంట్లో అబ్రక పత్ర లేకపోతే అబ్రక భస్మం, మీ దగ్గర భస్మం ఉంటే భస్మం వేసుకోవచ్చు, లేకపోతే అబ్రక పత్ర కూడా వేసుకోవచ్చు. వేసుకుని కింద వేసుకుని దానిపైన ఒక ఐదైదు గ్రాములు ఇంగ్లీకపు ముక్కల్ని ఒక నాలుగు ముక్కల్ని పెట్టి ఈ రసాన్ని సురికిస్తా రావాలి. వేడి చెక్క రసం ఒకసారి, ఊడగ చెక్క రసం ఒకసారి, ఇట్లా సురికిస్తా అదంతా అయిపోవాలి. అయిపోయినప్పుడు బాగా ఆ ముక్కలంతా బాగా కట్టి ఉంటుంది. అబ్రక పత్రం ఎంత కావాలా? కనీసం ఇక్కడ ఇరవై గ్రాములు ఇంగ్లీకం ఉంటే వంద గ్రాముల అబ్రక పత్రం ఉంటుంది. అబ్రక పత్రాన్ని కింద పరచాల, పరిచి ముక్కలు దానిపైన పెట్టి మంట పెట్టి అబ్రక పత్ర కొంచెం ఎర్రగా కావాలి. అప్పుడు దీన్ని సురికిస్తా రావాలి. ఇది ఇది ఈ రసం ఒకసారి, ఆ రసం ఒకసారి సురికిస్తా రావాలి. అప్పుడు కట్టుకోవాలి. కట్టిండేటువంటి ఇంగిలికము తొట్ట తొలిగా ఏం చేస్తున్నారంటే పాలు కట్ చేస్తుంది. వెండిలో వెండిలో కానీ లేకపోతే రాగిలో కూడా పాలు కట్ చేస్తుంది. దానికి కనుక కవచం ఇచ్చుకుంటే మనసుల కవచం కానీ లేకపోతే గంధకం కవచం కానీ ఇట్లా కవచం ఇచ్చుకుంటే అది బ్రహ్మాండంగా రంగుని కూడా ఇస్తుంది. ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి, ఆయుర్ జీవితాన్ని జీవిద్దాం. నమస్కారం.